నమస్కారం. ఉత్తర భారతదేశంలోని కాశీ పుణ్యక్షేత్రం ఎంత ప్రసిద్ధి చెందినదో దక్షిణ భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం అంత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. పైగా భక్తులు కాశీ పుణ్యక్షేత్రం దర్శించుకున్న తరువాత తప్పనిసరిగా రామేశ్వరం దర్శించుకుంటే సర్వతీర్థాలు దర్శించుకున్న ఫలితం దక్కుతుందని విశ్వసిస్తారు. అంతేకాకుండా కాశీ గంగతో రామేశ్వరంలోని శివుని అభిషేకిస్తే తమ యాత్ర సంపూర్ణమైనట్లుగా విశ్వసిస్తారు. మరికొందరు కాశీ గంగను రామేశ్వరం సముద్రంలో కలిపి రామేశ్వరంలోని ఇసుకను కాశీ గంగలో కలుపుతారు. అంతేకాకుండా ఈ రామేశ్వరంలోని రామనాథస్వామి వారి ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో
ఒకటిగా ప్రసిద్ధి చెందినది.
భారతదేశంలోని ప్రసిద్ధ చార్ధామ్ క్షేత్రాలలో ఈ రామేశ్వరం కూడా ఒకటిగా శ్రీ శంకరాచార్యుల వారు ప్రస్తుతించి ఉన్నారు. సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారే ప్రతిష్ఠించగా జ్యోతిర్లింగంగా వెలుగొందుతోన్న శ్రీ రామనాథస్వామి వారు నెలవై ఉన్న రామేశ్వరం పుణ్యక్షేత్రాన్ని గురించిన వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రండి. రామేశ్వరం ఆలయం భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం ద్వీపంలో నెలవై ఉంది. భారతదేశంలోని చివరి భూభాగంలో ద్వీపంలో నెలకొనియున్న ఈ రామేశ్వరాన్ని చేరుకోవడానికి ముందుగా మనము సముద్రం మీద నిర్మించబడిన పంబన్ బ్రిడ్జిని దాటాలి.
రెండున్నర కిలోమీటర్ల పొడవైన ఈ పంబన్ వంతెన మీద బస్సులో కానీ రైలులో కానీ పయనించి మనం రామేశ్వరం చేరుకోవచ్చు.
మేము ఇప్పుడు బస్సు వంతెన మీద వెళ్తున్నామండి. ప్రక్కనే మీరు రైలు వంతెన కూడా చూడవచ్చు. ఈ రైలు వంతెనకు సంబంధించిన మరో అద్భుతమైన విశేషం ఏమిటంటే, రైలు వెళ్ళిపోయిన తర్వాత ఓడలు వచ్చినప్పుడు ఈ రైలు వంతెన రెండుగా విడిపోయి ఓడలు వెళ్ళడానికి దారి ఇస్తుంది. ఆ తరువాత యథాతథంగా ఈ వంతెన సెట్ అయిపోతుంది. ఇదే ఆ అద్భుతమైన రైలు వంతెన. ఈ విధమైన ఆటోమేటిక్ సాంకేతిక నిర్మాణం ఈ బ్రిడ్జ్ ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. అందమైన మరియు అపురూపమైన దృశ్యాలతో కూడిన ఈ పంబన్ బ్రిడ్జిని మీరు కూడా వీక్షించారు కదా. మీరెప్పుడైనా రామేశ్వరం టూర్ ప్లాన్ చేసుకున్నప్పుడు రామేశ్వరానికి పగటిపూట చేరుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. అప్పుడు మీరు కూడా అద్భుతమైన ఈ దృశ్యాలను వీక్షించి అందమైన అనుభూతిని సొంతం చేసుకోవచ్చు.
రామేశ్వరం ఆలయం భారతీయ ఇతిహాసం రామాయణంతో ముడిపడి ఉంది. త్రేతాయుగంలో సీతాదేవిని అపహరించిన రావణాసురుని సంహరించేందుకు శ్రీరాముడు వానర సైన్యంతో కలిసి రామేశ్వరం నుంచి రామసేతు నిర్మించి శ్రీలంకకు చేరుకున్నాడు. ఆ తరువాత రావణుని సంహరించిన అనంతరం రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు అందరూ కలిసి అయోధ్యకు వెళ్ళేటప్పుడు ఇక్కడ ఈ రామేశ్వరం వద్ద సేద తీరారని పురాణ కథనం. మరి రామరావణ యుద్ధంలో రాముడు రావణాసురుడిని సంహరించినందుకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోకుండా ఉండడానికి పరిష్కారం చూపించమని రాముడు మహర్షులను అడిగాడట. అప్పుడు వారు శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించమని శ్రీరామునికి సలహా ఇచ్చారట. ఆ ప్రకారం కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుణ్ణి ఆదేశించాడట శ్రీరాముడు. అయితే అలా బయలుదేరి వెళ్ళిన హనుమంతుడు ముహూర్త సమయం దగ్గర పడుతున్నా రాలేదట. అందుచేత సీతాదేవి సముద్రపు ఒడ్డున ఉన్న ఇసుకతో శివలింగాన్ని తయారు చేసిందట. ఆ శివలింగాన్నే రాముడు ప్రతిష్ఠించి పూజలు చేశాడట. ఆ తరువాత శివలింగంతో వచ్చిన హనుమంతుడు ఈ విషయం తెలిసి అలగడంతో రాముడు హనుమంతుడు తెచ్చిన విశ్వలింగాన్ని కూడా ప్రతిష్ఠించాడట. అంతేకాకుండా హనుమంతుడు తెచ్చిన విశ్వలింగమైన స్ఫటికలింగానికే మొట్టమొదటగా ఈ ఆలయంలో పూజలు జరగాలని శ్రీరాముల వారు కోరారట. అందుకే హనుమంతుడు తెచ్చిన విశ్వలింగమైన స్ఫటికలింగానికి మొట్టమొదట పూజలు జరిగిన తరువాతే రామలింగానికి ఇక్కడ పూజలు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం వేకువజామున స్ఫటికలింగ దర్శనం ఉంటుంది. ఆ తరువాతే రామనాథస్వామి దర్శనం భక్తులకు లభిస్తుంది. ఈ విధంగా రెండు శివలింగాలు కలిగిన అరుదైన ఆలయంగా ఈ రామేశ్వరం ఆలయం గుర్తింపు పొందినది. మరి రామునిచే ప్రతిష్ఠింపబడిన శివుడు రామనాథస్వామి పేరుతో జ్యోతిర్లింగంగా ఇక్కడ భక్తులతో పూజలు అందుకుంటున్నాడు. రామేశ్వరంలో మేము రెండు రోజులు బస చేశామండి. ఆలయానికి సమీపంలో రూములు అంత సదుపాయంగా ఉండవు కాబట్టి ఆలయానికి కాస్త దూరంలోనే మేము రూము తీసుకున్నాము. కాస్త బడ్జెట్ ఎక్కువైనా పర్వాలేదు అనుకునే వారికి ఈ రూములు సదుపాయంగానే ఉన్నాయండి. ఇక్కడి నుండి గుడికి ఆటోలో వెళ్ళాము. మొదటి రోజు రామనాథస్వామి వారిని మూడు మార్లు దర్శించుకున్నాము.
మరుసటి రోజు వేకువజామున స్నానాలు చేసి నాలుగు గంటలకు బయలుదేరి వెళ్ళి టికెట్ తీసుకొని క్యూలో నిలబడ్డామండి. ఒక గంట పాటు క్యూలో నిలబడిన తర్వాత సుమారు తెల్లవారి ఐదు గంటలకు స్ఫటికలింగ దర్శనం చేసుకున్నాము. ఆ తరువాత మొదట అగ్నితీర్థంలో స్నానం ఆచరించాము. ఇది ఆలయానికి సమీపంలో వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ బంగాళాఖాతం సముద్ర తీర స్నానఘట్టాన్ని అగ్నితీర్థం అంటారు. ఇక్కడ భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి పితృకార్యాలు, పిండ ప్రదానాలు చేస్తారు. అగ్నితీర్థంలో స్నానం చేసిన తర్వాత ఆలయ ప్రాంగణంలోని ఇరవై రెండు బావుల నీటితో పుణ్యస్నానం చేశామండి. ఈ ఇరవై రెండు బావులు శ్రీరాముని అమ్ముల పొదిలోని ఇరవై రెండు బాణాలతో సృష్టించాడని స్థల పురాణ కథనం. ఈ బావులలోని నీరు ఒక్కొక్క బావిలోని నీరు ఒక్కొక్క రుచి కలిగి ఉండడం ఇక్కడి విశేషం. ఈ తీర్థాలలో స్నానం ఆచరించడం అనేది జీవితకాల తపస్సుతో సమానం అని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ ఇరవై ఐదు రూపాయల టికెట్ తీసుకున్న వారికి అక్కడ ఉన్న సిబ్బంది బావులలోని నీరు తోడి అందరి తలల మీద కాస్త చిలకరిస్తారండి. కానీ మేము ఒక్కొక్కరికి రెండు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు చెల్లించి ఒక్కొక్క బావిలోని నీరు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బకెట్ పోసే విధంగా ఏర్పాటు చేసుకుని ఇరవై రెండు తీర్థాల పుణ్యస్నానాలు ఆచరించాము. ఆ తరువాత పొడి బట్టలు ధరించి స్వామివారి దర్శనానికి మళ్ళీ వెళ్ళాము. తడి బట్టలతో స్వామివారి ఆలయంలోనికి అనుమతించరు కాబట్టి భక్తులు తమతో పాటుగా మరో జత బట్టలు తీసుకువెళ్ళవలసి ఉంటుంది. ఈ విధంగా మేము ముందు రోజు మూడు దర్శనాలు, మరుదినము వేకువజామున నాలుగవ దర్శనం, ఇరవై రెండు బావుల పుణ్యస్నానానంతరం ఐదవ దర్శనం. అంటే పంచాక్షరికి ప్రతీకగా మొత్తం ఐదు మార్లు ఓం నమశివాయ మంత్రాన్ని జపిస్తూ రామనాథ స్వామి వారి జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని తరించాము. ఇక ఆ తరువాత రామనాథ స్వామి వారి దేవేరి అయిన పర్వతవర్ధిని అమ్మవారి దర్శనం చేసుకొని ఆ తరువాత మరికొన్ని ఉపాలయాలను దర్శించుకున్నామండి. తరువాత ఈ ఆలయంలోని విశాలమైన కారిడార్లు, అందులోని స్తంభాలు, శిల్పకళను
తిలకించాము. వివిధ దశలలో ఈ ఆలయ ప్రాకారాలను, గోపురాలను, కారిడార్స్ను నిర్మించిన వివిధ రాజుల విగ్రహాలను కూడా ఇక్కడ మనం చూడవచ్చు.
ఇక అల్పాహారం తీసుకున్న తర్వాత లోకల్ ప్లేసెస్ అంటే దర్శనీయ స్థలాలు మరియు ధనుష్కోడి చూడడానికి ఐదు మంది మేము ఒక ఆటోలో అప్ అండ్ డౌను వెయ్యి రూపాయల ఛార్జీకి మాట్లాడుకొని బయలుదేరామండి.
ముందుగా మేము రామేశ్వరానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ధనుష్కోడికి సమీపంలో ఉన్న కోదండరామర్ ఆలయాన్ని సందర్శించాము. దీనినే విభీషణాలయము అని కూడా అంటారు. ఇక్కడే రామరావణ యుద్ధానికి ముందు రావణుని సోదరుడైన విభీషణుడు శ్రీరాముని శరణు వేడిన ప్రదేశంగాను, యుద్ధంలో రావణ సంహారం తరువాత రాముల వారు విభీషణుడికి లంక రాజ్యాధికారాన్ని అప్పగిస్తూ పట్టాభిషేకం చేసిన ప్రదేశంగాను చెబుతారు. ఇక్కడ సీతారామ లక్ష్మణులను, హనుమంతుడు మరియు విభీషణులను దర్శించవచ్చు. రామాయణ ఘట్టానికి సాక్ష్యంగా మిగిలిన ఈ పవిత్ర ప్రదేశంలో సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయం పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన పెను తుఫాను తాకిడికి తట్టుకొని నిలబడ్డ ఏకైక చారిత్రక కట్టడంగా వెనుతుకెక్కింది. అంతేకాకుండా వైష్ణవుల నూట ఎనిమిది దివ్య క్షేత్రాలలో ఈ ఆలయం కూడా ఒకటిగా చెబుతారు. ఎత్తైన ఈ ఆలయ ప్రదేశం నుండి రామసేతును కూడా మనం చూడవచ్చు. కోదండరామర్ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత మేము ధనుష్కోడి వెళ్ళాము. ధనుష్కోడి అంటే శ్రీరాముని బాణము యొక్క మొన అని అర్థము. పంతొమ్మిది వందల అరవైవ దశకం వరకు ఈ ధనుష్కోడి పట్టణం medical college, railway station, schools, ఇంకా బట్టల షాపులు, చర్చి, దేవాలయాలతో ఓ వెలుగు వెలిగినటువంటి ఈ పట్టణం పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన పెను తుఫాను కారణంగా మొత్తం ఊరు ఊరంతా తుడిచిపెట్టుకుపోయింది. ఇప్పుడు కేవలం మనకు ఇక్కడ రైల్వే స్టేషను, చర్చి మొదలైన నిర్మాణాల అవశేషాలు మాత్రమే కనిపిస్తాయి. ఇక్కడ మనము ఇసుకలో కూరుకుపోయిన శిథిల పట్టణాన్ని మాత్రమే చూడవచ్చు. రామేశ్వరం నుంచి ధనుష్కోడి వరకు ఉన్నటువంటి రైల్వే లైను కూడా పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన తుఫాను కారణంగా ప్రయాణికులతో సహా కొట్టుకుపోయిందని స్థానికుల కథనం. ఇప్పుడు ఇక్కడ జాలర్ల నివాసాలు మాత్రమే మనకు కనిపిస్తాయి.
ఇక ధనుష్కోడిలోని ముఖ్యమైన వ్యూ పాయింట్ రామసేతు. రామసేతు పాయింట్కు చేరుకునే రోడ్డుకు రెండు వైపులా నీలిరంగు సముద్రం కనుచూపు మేర కనుల పండువగా కనిపిస్తుండగా మధ్యలో ఉన్న రోడ్డు మీద ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా పడవ ప్రయాణంలా అనిపిస్తుంది. ఇప్పుడు మనం భారతదేశ భూభాగం యొక్క చివరి ప్రదేశానికి చేరుకున్నాము. ఇక బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం రెండూ కలిసే ప్రదేశం కూడా ఇదేనండి. భక్తులు ఇక్కడ కూడా పుణ్యస్నానాలు ఆచరిస్తారు. కొందరు ఇక్కడ ఇసుకలింగాలు చేసి కాశీగంగతో శివుని అభిషేకిస్తారు.
ఈ రామసేతు వ్యూ పాయింట్ నుండి శ్రీలంకకు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుందట. త్రేతాయుగంలో రామసేతు నిర్మాణం ఇక్కడి నుండే ప్రారంభమైందని చెబుతారు. ఇక్కడి నుండి టెలిస్కోప్లో చూస్తే శ్రీలంక కనిపిస్తుందని అంటారు. సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుని పాదధూళి స్పర్శ చేత పులకించిన ఈ పుణ్యభూమిని దర్శించడం ఎంతో పుణ్యఫలంగాను మరియు భారతదేశపు చివరి భూభాగం అంచున నిలబడిన అనుభూతి చాలా థ్రిల్లింగ్గా అనిపించిందండి. ఇదిగో ఇక్కడ రకరకాల పూసలు, గవ్వలతో చేసిన దండలు మరియు గృహాలంకరణ వస్తువులు అమ్ముతున్నారు. మీరు కూడా ఓసారి చూసేయండి. మేమైతే అప్పటికే బాగా అలసిపోయి ఉన్నందువల్ల ఇక్కడ షాపింగ్ ఏమీ చేయలేదండి. మీరు మాత్రం రామేశ్వరం పర్యటనకు వెళ్ళినప్పుడు ఇక్కడ షాపింగ్ చేయడం మర్చిపోకండి. ఇక ధనుష్కోడి నుండి తిరిగి రామేశ్వరం వెళ్ళే దారిలో ఫ్లోటింగ్ స్టోన్స్ అంటే నీటి మీద తేలియాడే రాళ్ళు మరియు అబ్దుల్ కలాం గారి ఇల్లు, మరికొన్ని ప్రదేశాలు దర్శించుకున్నామండి. ఇంతటితో మా రామేశ్వరం ట్రిప్ విజయవంతంగా సంపూర్ణమైనదని మనవి చేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరింత మంది వీక్షకులకు చేరే విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.